నమస్కారం, సిటీ కేబుల్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఎట్టకేలకు సద్దుమణిగిన గండేపల్లి మండలం మల్లేపల్లిలో రాయుడు గారి మిలిటరీ హోటల్ సమస్య. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ జోక్యంతో వెంకటేశ్వర స్వామి దేవాలయం నమూనా తొలగించేందుకు ఒప్పుకున్న యాజమాన్యం. జిల్లాలో ఘనంగా దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు. పలుచోట్ల రక్తదానం, పలు సేవా కార్యక్రమాలు నిర్వహించిన వైఎస్ఆర్సీపీ శ్రేణులు. ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్పై మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా విమర్శలను ఖండించిన టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ. పవన్ కళ్యాణ్ను విమర్శించే స్థాయి రాజాది కాదని ఎద్దేవా. డీటెయిల్స్ చూస్తే, ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్పై మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా చేసిన విమర్శలను టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ ఖండించారు. ఈ సందర్భంగా వర్మ మీడియాతో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ను విమర్శించే స్థాయి జక్కంపూడి రాజాకు లేదని మాజీ ఎమ్మెల్యే వర్మ హితవు పలికారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను, మంత్రి లోకేష్ను విమర్శించే స్థాయి ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డికి కూడా లేదని జక్కంపూడి రాజా నోరు ఉందని మాట్లాడితే ప్రజలు హర్షించరని అన్నారు. కూటమి పార్టీకు సంబంధించిన అన్ని పార్టీల నాయకులు పిఠాపురంలో పనిచేస్తున్నారని, గతంలో జక్కంపూడి రాజాకు నియోజకవర్గంలో జరిగే ఇసుక వ్యాపారంలో అక్రమంగా సంపాదన ఉండేదని, కూటమి ప్రభుత్వం వచ్చి ప్రజలకు ఉచిత ఇసుక అందించడంతో రాజాకు విపరీతమైన బాధ ఉందని ఆరోపించారు. దమ్ముంటే సంవత్సరం కాలంలో కూటమి ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిపై చర్చకు రావాలని వైసీపీ నాయకులకు వర్మ సవాల్ విసిరారు.
జగన్మోహన్ రెడ్డి తప్పుడు ప్రేలాపనలతో గద్దె ఎక్కేయాలి, రేపేలుండి ఎలక్షన్ పెట్టాలన్న ఆలోచనలో ఉన్నాడు. నేనేమంటున్నా అంటే, నిన్న పెద్దలు వచ్చారు మన దగ్గరికి, అక్కయ్య గీత గారు, బొత్స సత్యబాబు గారు అందరూ వచ్చారు. నేను వీళ్ళందరికీ తెలియజేస్తున్నా, మోసగాళ్ళకి మోసగాళ్ళు నటశేఖర్ కృష్ణ కాదు, నటశేఖర్ జగన్మోహన్ రెడ్డి. మోసగాళ్ళకి మోసగాళ్ళు ఎవరంటే నటశేఖర్ జగన్మోహన్ రెడ్డి. ఈవేళ సూటిగా అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు, పెన్షన్లు 5 ఏళ్ళకి ఇచ్చావు. కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గెలిచిన వెంటనే పెన్షన్ 4000 ఇచ్చాడు.
తల్లికి వందనం, తల్లికి బాధ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు వస్తే ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు కాదు, ఆరుగురు కాదు, అందరికీ ఇచ్చాడు. తల్లి ఆనందంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి టైంలో గ్యాస్ సిలిండర్లు దొరికి కాదు, రేట్లు ఇష్టం వచ్చిన రేట్లు 2000, 2500 గ్యాస్ సిలిండర్. చంద్రబాబు వచ్చాక కోటి సిలిండర్లు పేదవాళ్ళకి ఉచితం. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఆర్టీసీ బస్సు ఎక్కాలంటే మినిమం 50 రూపాయలు. ఆడపడుచులు ఇబ్బంది పడుతున్నారని చంద్రబాబు నాయుడు ఆగస్టు 15 బస్సులు ఎక్కిస్తున్నాడు, ఉచిత బస్సు. అన్నదాత సుఖీభవ, ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఈ నెలలో అన్నదాత సుఖీభవ 20,000 వేస్తున్నారు, నీకులాగా 7,000 కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ మోసం చేయలేదు. జగన్మోహన్ రెడ్డి పోలవరాన్ని సర్వనాశనం చేశాడు. చంద్రబాబు నాయుడు వచ్చి 13,000 కోట్లతో మళ్ళీ పనులు ప్రారంభించారు. జగన్మోహన్ రెడ్డి అమరావతిని సర్వనాశనం చేశాడు, మళ్ళీ ఇప్పుడు 25,000 కోట్లతో ముందుకు వెళ్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అందంగా ఎక్కడికెక్కడ ఏం చేదంటే రోడ్లు గుంతల రోడ్లు వేసాడు. ఎక్కడికెక్కడ ఎక్కడా సరే గుంత లేని రోడ్డు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు పరిపాలించారు. చంద్రబాబు వచ్చిన 6 నెలల్లోనే ఎక్కడ 100 కిలోమీటర్ స్పీడ్ వెళ్ళేలాగా వాహనాలు, బ్రహ్మాండమైన రోడ్లు గుంతలు పూడ్చాడు. ఇంకేం చెప్పాలి నీకు? నువ్వు బటన్ నొక్కితే అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఇచ్చారు, పేదవాడికి ఇప్పుడు భోజనం తింటున్నాడు. జగన్మోహన్ రెడ్డి నోటి దగ్గర కూడి లాగేశాడు. ఈ విధంగా మోసం చేసిన మోసగాళ్ళకి మోసగాడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. అలాగే అన్ని రకాలుగా ఇవాళ ఉద్యోగాలు డిఎస్సి, అలాగే లోకేష్ గారి నాయకత్వంలో ఇవాళ ఇండస్ట్రీస్ 9 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంటు, ఎంప్లాయ్మెంటు అన్నీ ఒకేపు సంక్షేమం, ఒకేపు అభివృద్ధి పరిగెడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు నేను అడుగుతున్నా, మోసం చేసింది ఎవరని నేను అడుగుతున్నా. దమ్ము ధైర్యం ఉంటే చర్చికి రండి వైసీపీ నాయకులు. ఒక సంవత్సర పాలనలో చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, సంవత్సర పాలనలో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు ఈ రాష్ట్రానికి? ఈవేళ జగన్ గారికి 11 సీట్లు ఎందుకు వచ్చినాయి? మోసం చేశారు కాబట్టి 11 సీట్లు వచ్చినాయి. ఈవేళ 164 కూటమి ప్రభుత్వానికి ఎందుకు వచ్చినాయి? తెలుగుదేశం, జనసేన, బీజేపీకి ముగ్గురు నాయకుల నాయకత్వంలో నమ్మకం ఉంది కాబట్టి 164 సీట్లు ఇచ్చారు. ఆల్రెడీ ప్రజల మోసగాళ్ళని మీకు డిక్లేర్ చేసి సర్టిఫికేట్ ఇచ్చేశారు జగన్మోహన్ రెడ్డి గారికి. అదే మా గురించి మాట్లాడక్కర్లేదు. ఇవాళ ప్రజల్లోకి వెళ్తున్నాం ధైర్యంగా, ఇచ్చాం కాబట్టి. అంచేత ఏంటంటే వైఎస్ఆర్ పార్టీకి ఎంతో పలికేది ఏంటంటే, ఏదన్నా మళ్ళీ మీరు కష్టపడితే కనీసం ప్రతిపక్ష హోదా ఐదేళ్ళకి వస్తుంది తప్పితే ఈ 6 నెలల్లోనే ఇంకా అసలు ప్రభుత్వం వచ్చి 6 నెలలు అవ్వలేదు, నీ అప్పులు ఎక్కడున్నాయో తెలీదు, దస్త్రాలన్నీ ఎక్కడ కాల్చేసారో తెలీదు. ఈ విధంగా పరిపాలన ఉంటే ఆ మీరు దాచేసిన పుస్తకాలు తీయడానికే మాకు 6 నెలలు పట్టింది. అంచేత చంద్రబాబు నాయకత్వంలో కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఇప్పుడే కాదు, రాబోయే రోజుల్లో కూడా కూటమి కలిసి ఉంటుంది. 2009లో కూడా చంద్రబాబే జెండా ఎగరేస్తాడు. మీరు ఇలాగే ఎక్కడికక్కడ ఎలాగే మీరు టౌకేసుకుంటే వెళ్ళడం తప్పితే మీ టౌకుని నీ ప్రజలు ఈ రాష్ట్రంలో ఎక్కడా లేరు, జగన్మోహన్ రెడ్డి టౌకి నీ ప్రజలు అని చెప్పి నేను తెలియజేస్తాను. పవన్ కళ్యాణ్ విమర్శించడానికి వీళ్ళ స్థాయి కాదు, వీళ్ళకి అది లేదు. ఈవేళ చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, లోకేష్ని విమర్శించడానికి వీళ్ళెవరూ నిన్న జరిగిన మీటింగ్లో స్థాయి కాదు. ఏమేందో జగన్మోహన్ రెడ్డి కూడా స్థాయి కాదు. ఎందువల్లంటే సంక్షేమం నడుస్తుంది, అభివృద్ధి నడుస్తుంది ఈ ముగ్గురు నాయకుల నాయకత్వంలో. అది ఈవేళ మనకు నోరుంది కదా అని పేలితే ప్రజలు హర్షించరు. నేను సూటిగా చెప్తున్నాను, నేను ఎక్కడికెక్కడ జరుగుతున్నాయి. అందరూ కూటమి పార్టీలు పనిచేస్తున్నాం కదా. పిఠాపురాన్ని కూడా జనసేన పనిచేస్తుంది, తెలుగుదేశం పనిచేస్తుంది, బీజేపీ పనిచేస్తుంది. అందరూ ప్రజలకు అందుబాటులో ఉన్నాం, చేస్తున్నాం. నీకు ముందు నీ నియోజకవర్గంలో శాండ్ వ్యాపారం మీద దృష్టి పెట్టుకున్నావు, అది సంగతి చూడు, ఆ బాధ ఉంది నీకు ఫస్ట్. ఇప్పుడు ఉచిత ఇసుక ఇస్తున్నారు, ఇది వరకు మీరు శాండ్ దున్నేసేవారు, ఇప్పుడు అది కళ్ళెదుట ఉచితంగా ప్రజలకు అందుతుంది, అదో బాధ మీకుంది. అంతేగాని ఇటు చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ని కానీ విమర్శించడానికి ఎవరు సరిపోరు. దమ్ముంటే మా ఆ స్థాయి నాయకులు ఎవరన్నా చర్చకి వస్తే సంవత్సరంలో ఉన్న పరిపాలన మీద చర్చిద్దాం. నువ్వే ఇచ్చావు సంక్షేమం, ఇన్స్టాల్మెంట్ పెన్షన్ నువ్వేమి ఇచ్చావు, ఒక్కసారి పెన్షన్ చంద్రబాబు ఏమి ఇచ్చాడు, అలాగ వద్దాం చర్చికి. దమ్ముంటారండి.